శ్రీమాత్రే నమః. మామిడి పండ్లు దాన ఫలితం. వేసవి కాలంలో విరివిగా వచ్చేవి మామిడి పళ్ళు. ప్రకృతి మాత అందించే సహజ సిద్ధమైన మామిడి పళ్ళు ముఖ్యమైనవి. వైశాఖ మాసంలో మామిడి పళ్ళు దానం ఇస్తే ఇచ్చిన వారి పితృదేవతలు సంతోషిస్తారు. దాత అతని పూర్వీకులకి పుణ్యలోకాల ప్రాప్తి కలుగుతుంది. పానకం నిండిన కుండను దానం చేస్తే 100 సార్లు యాగ శ్రాద్ధం చేసిన ఫలితం కలిగి తద్వారా పితరులు తరిస్తారు. దోసపండు, బెల్లం, చెరుకు గడలు దానం చేసిన వారు సమస్త పాపాలను పోగొట్టుకుంటారు. దానం ఇచ్చే సమయంలో దాత చెప్పవలసిన మంత్రం, దానం స్వీకరించేవారు చెప్పవలసిన మంత్రం ప్రత్యేకంగా ఉంటాయి. దానం ఇచ్చే వస్తువుని ఒక చేతిలో పట్టుకొని లేదా తాకి మరొక చేతితో దానగ్రహీత చేతిలో నిండి నీటిని వదలాలి. మంచి మనసుతో ప్రతిఫలం ఆశించకుండా భగవంతుడిని మనసులో ఉంచుకొని చేసే ఏ దానం వలనైనా పరిపూర్ణ ఫలితం లభిస్తుంది. శ్రీమాత్రే నమః. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.